శ్రీ గణేశాయ నమః, శివాయ గురువే నమః. మరి ఇప్పుడు శ్రీశైలంలో ఫాలధార పంచధార అనే ప్లేసులో ఉన్నామండి. ఇక్కడికే ఆదిశంకరాచార్యులు వచ్చి తపస్సు చేసుకుంటానన్నారు. కంచి పీఠాధిపతి, పూర్వ పీఠాధిపతి చంద్రశేఖర పరమాచార్య కూడా వచ్చి ఇక్కడే తపస్సు చేసుకుంటానన్నారు. ఫాలధార అంటే ఈశ్వరుడి ఫాలభాగం తల మీద నుంచి పడింది. అలాగే పంచదారలు అంటే ఐదు రకాల దారులండి, అంతేగాని పంచదార అవి కలిపినవి కాదు. ఇక్కడ ఇది శ్రీశైల మహాక్షేత్రంలో తీర్థం ఇవ్వరు కనుక వీటినే మనం తీర్థంగా స్వీకరించాలి. ఇక్కడ శంకరాచార్యుల యొక్క మందిరం కూడా ఉంది, మరి అలా దర్శనం చేసుకోండి. ఇది శంకరాచార్యుల యొక్క మందిరం, జగద్గురు ఆదిశంకరుల మందిరం. అలాగే దగ్గరికి తీసుకెళ్తా. ఇదండి పంచదారులు చూడండి. మానసికంగా మీరు కూడా ఆ ఈశ్వరుడి పాలభాగం నుంచి వచ్చినటువంటి ఆ ఈ తీర్థం స్వీకరించినట్టు భావించండి. పంచదారులు అంటే బ్రహ్మధార, విష్ణుధార, రుద్రధార, చంద్రధార, చంద్రధార, ఇంకోటి సోమధార అంటారు. ఏమైనా తప్పులుంటే క్షమించండి. శ్రీమాత్రే నమః.